హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన Siri Diaries ఛానల్ కంటే ముందు Siri Audiostories అనే ఛానల్ కూడా ఉంది. ఒకసారి ఆ ఛానల్ కూడా విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రేమ మజిలీ పార్ట్ ట్వంటీ ఫోర్. కొన్ని క్షణాలు ఆలోచించి, నీ ఫ్రెండ్ని ఇక్కడికి రమ్మను, నువ్వు మాత్రం వెళ్ళొద్దు అని అన్నాడు అతను. ఎందుకని తానిక్కడికి? నేను ఒకే ఒక్క రోజుండి వచ్చేస్తాను కదా, నాకు కూడా ప్లేస్ మారినట్టుంటుంది. నేను వెళ్తే నీకేమైంది, హాయిగా ఉండొచ్చు అతన్నే గమనిస్తూ అంది స్వర. అతనిప్పుడు చెప్పే సమాధానాన్ని బట్టి తను ఇంకో పథకం రచించబోతోంది. లేదు, నువ్వు బయటికి వెళ్ళడానికి లేదు అన్నాడు వెంటనే. అబ్బా ఏం కాదులే, నేనెవరికి కనిపించకుండా వెళ్తాను అని అంది స్వర. వెళ్ళొద్దు అంటే వద్దు అని గట్టిగా చెప్పాడు అనిరుద్. అదే ఎందుకు? స్వర ఊరుకోలేదు. ఎందుకు అంటే పొరపాటున ఎవరైనా చూశారు అంటే బాగోదు, అదో పెద్ద న్యూస్ అవుతుంది అతడు ముఖం తిప్పుకొని చెప్పాడు. అయితే నేను ఈరోజు రాత్రి వెళ్ళి రేపు రాత్రికి వచ్చేస్తా. రాత్రి నన్ను ఎవరు చూస్తారు? నవ్వుతూ అడిగింది స్వర. వద్దని చెప్పినప్పుడు విను చిరాగ్గా చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు అనిరుద్. అతను వెళ్ళిన వైపే అదోలాంటి నవ్వుతో చూసింది స్వర. చూస్తూ ఉండిపోయింది అలాగే. మరో రెండు రోజులు మామూలుగానే గడిచిపోయాయి. వెంటనే ఏమైనా చేస్తే అనుమానం వస్తుందేమోనని పూజ స్వరకి హాని ఏం చేయకుండా మౌనంగా ఉంది కొన్నాళ్ళ పాటు. రాధాకృష్ణ తిరిగి వచ్చేశాడు. తండ్రి వచ్చిన దగ్గర నుంచి అనిరుద్ తండ్రితో ఎక్కువ సమయం గడపడం గుర్తించింది స్వర. ఓ రోజు వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. వీరు కోసం గోవింద్ దగ్గరికి వెళ్ళింది స్వర. వీరు ఎక్కడ గోవిందు అని అడిగింది స్వర. లేడమ్మా, నా కూతురింటికి పంపించాను, ఓ నెల నాళ్ళుండొస్తాడమ్మా అన్నాడు గోవిందు. సరే అని చెప్పి అక్కడి నుంచి గదిలోకి వచ్చింది స్వర. అనిరుద్ ఈ మధ్య తనతో తక్కువ మాట్లాడడం గమనించింది ఆమె. ఉదయం లేస్తే తండ్రి దగ్గర, సాయంత్రం తండ్రి దగ్గర మాట్లాడడమే సరిపోయింది అతనికి. అనిరుద్ని ఇలాగే వదిలేస్తే ఎలా? తను అనుకున్నది ఎలా జరుగుతుంది? అతన్ని తన వశం చేసుకోవాలి కదా. ఇప్పుడే తను అనుకున్నది జరుగుతుంది. అతడు పూర్తిగా తన ప్రేమలో పడిపోవాలి. అప్పుడే తను ఏదైనా చేయగలదు. ఏంటి ఈరోజు భోజనం చేయలేదు? ఆలోచిస్తున్న స్వర అతని మాటలకు ఉలిక్కిపడి చూసింది. నువ్వు తిన్నావా అని అడిగింది స్వర. హా, ఇప్పుడే తినొస్తున్నా అన్నాడు అతను చాలా మామూలుగా. స్వర మనసంతా అదోలా అయిపోయింది. తన గురించి పట్టించుకునే వాళ్ళు ఇక్కడ ఎవరుంటారు, ఎందుకుంటారు అనుకుంది. అతడు ఇంకేం అడగలేదు. రోజు నైట్ ఆఫీస్ వర్క్ చూసుకునేవాడు. ఈరోజు అది కూడా లేకుండా బెడ్ మీద పడిపోయాడు.
స్వర స్నానానికి వెళ్ళిపోయింది. బెడ్ మీద పడుకొని తల కింద రెండు చేతులు పెట్టుకుని తెరిచి ఉన్న కిటికీ ఊసలగుండా నిషీది ఆకాశాన్ని చూస్తున్నాడు అతను. చల్లగాలి మళ్ళీ మెల్లిగా లోపలికొచ్చి ఆ గది అంతా పరుచుకుంది. స్వర స్నానం చేసి వచ్చేసింది. ఒక్కసారిగా వింతైన పరిమళం అతడిని చుట్టివేసింది. ఏదో ఆలోచిస్తున్న అతను తల తిప్పి చూశాడు. గంధం రంగు సిల్క్ చీర గాలికి రెపరెపలాడుతోంది. ఆ చీర చాటు నుంచి సన్నటి నడుము కనబడుతోంది. ఆమె శరీర ఛాయ ఆ చీరతో పోటీ పడుతోంది. అనిరుద్ కనురెప్పైనా కొట్టకుండా అలాగే చూస్తున్నాడు. స్వర అక్కడి నుంచి కిటికీ దగ్గరికి వెళ్ళింది. గాలికి రెపరెపలాడుతున్న కిటికీ తలుపులు మూసేస్తుంటే అవి మళ్ళీ తెరుచుకున్నాయి. చీర కొంగు నడుమున దోపి రెండు కిటికీ రెక్కలు బిగించి కర్టన్లు వేసి చేతులు దుడుపుకుంది స్వర. అమ్మా, నాతో ఆటలా? ఆ గాలికి కబురు పంపి తల వెనక్కి తిప్పింది. అలాగే పడుకుని తన వైపే చూస్తూ కనిపించాడు అనిరుద్. ఆమె ముఖం మీద పొడవాటి వెంట్రుకపాయ ఒకటి వేలాడుతోంది. జుట్టు ముడిపెట్టుకుని ఉంది. ఆమె నుదుటి మీద తడికి అంటుకున్న వెంట్రుకలు ఆమెకి కొత్త అందాన్నిస్తున్నాయి. ఆమె కనుబొమ్మల మధ్య బొట్టు కనిపించలేదు అతనికి. స్వరా అతని మాటలకి ఏంటన్నట్టు కళ్ళు ఎగరేసింది. కనుబొమ్మల మధ్య ప్రదేశం చూపుడు వేలుతో చూపించాడు అనిరుద్. నుదుటి మీద చేత్తో తడుముకొని ఏముందిక్కడ అని అడిగింది స్వర. బొట్టు అతను చెప్పగానే, ఓహ్ అదా, నైట్ ఏం పెట్టుకుంటానులే అని అంటూ భుజాన ఉన్న టవల్ హ్యాంగర్కి తగిలించి వస్తుంటే, నువ్వు బొట్టు పెట్టుకుంటే బావుంటావు స్వర అంటున్న అనిరుద్ మాటలకి కళ్ళు తిప్పి అతని వంక చూసింది. ఆశ్చర్యమేస్తోంది అతన్ని చూస్తుంటే. తను మొదట్లో చూసిన అతనేనా ఇతను అనిపిస్తోంది ఆమెకి. ఆమె వైపే చూస్తున్నాడు అనిరుద్. ఆమె సరాసరి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి బొట్టు బిళ్ళ ఒకటి నుదుటిన పెట్టుకుంది. పాపిట బోసిపోయి వెక్కిరిస్తున్నట్టు దాన్ని అలాగే వదిలేసి వెనక్కి తిరిగింది స్వర. స్వరముఖం చూడగానే అతని పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. జారిపోతున్న కుర్లను చేతులెత్తి మరోసారి ముడివేసుకుంది. ఆమె నాపి కనీ కనిపించకుండా అతన్ని ఊరించింది. గబుక్కున మరొక వైపు తిరిగాడు అనిరుద్. అతని గొంతు ఎండిపోతున్నట్టుంది ఆ దృశ్యానికి. ఏమైంది ఈ మానవుడికి? కష్టపడి చీర కడితే ఎలా ఉన్నానో కూడా చెప్పడానికి ఎలా అబ్బా ఈ ప్రవరాఖ్యుడిని మామూలుగా మార్చేది? విసుగ్గా ముఖం పెట్టుకుని అటువైపు వచ్చి పడుకుంది స్వర. అనిరుద్ వైపు చూస్తూ ముఖం చిట్లించింది. అతడికి నవ్వొచ్చింది ఆమె ముఖం చూసి. ఆమె కోపంగా మరోవైపుకు తిరిగి పడుకుంది. ఆమె పచ్చటి వీపు అతని కన్నులకు విందు చేస్తోంది. గబుక్కున మరోవైపుకు తిరిగాడు అతను.
అతని నుదుటి మీద పడిన చెమటను తుడుచుకున్నాడు. తను ఇలా ఒక అమ్మాయికి లొంగిపోవడమా? చచ్చ, ఎంత అసహ్యమైన పని తనకు తానే చెప్పుకున్నాడు. ఆల్రెడీ తను ఆమె శరీరాన్ని ఛిద్రం చేసేశాడు. ఇలాంటి ఆలోచన తను చేశాడు అంటే ఏమనుకోవాలి? ఆమెకు తెలిస్తే ఎలా ఫీల్ అవుతుంది? స్వర అందరిలాంటి అమ్మాయి కాదు. తనతో స్నేహంగా ఉన్న మొట్టమొదటి అమ్మాయి. ఆమెను ఏ చెడు ఉద్దేశంతో కూడా చూడకూడదు. ఇప్పటికే తన పట్ల ఎంత పెద్ద తప్పు చేశాడు తను. అన్నీ మర్చిపోయి తనతో చాలా మామూలుగా ఉంటుంది. ఆమె తన స్నేహితురాలు అంతే అంతే తనకు తానే చెప్పుకుని అదే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు అనిరుద్. రోజులు మెల్లిగా ముందుకు సాగిపోతున్నాయి. అప్పటికే స్వర అక్కడికి వచ్చి నెల రోజులైంది. ఆ రోజు కూడా అనిరుద్తో పాటు ఆఫీస్కి వెళ్ళొచ్చింది. అఖిల ఫోన్ చేస్తోంది. లిఫ్ట్ చేసి మాట్లాడి అనిరుద్ వైపు చూసింది స్వర. ఏమైంది అని అడిగాడు అనిరుద్. అనిరుద్, ఇదిగో ఈ వీధి చివర నా ఫ్రెండ్ అఖిల ఉంది. తనతో ఒకసారి మాట్లాడొస్తాను, ప్లీజ్ ఒప్పుకోవా? ఎంత దీనంగా అడుగుతున్న స్వరని చూస్తుంటే జాలేసింది అతనికి. ఇక్కడి వరకు వచ్చి ఇంట్లోకి ఎందుకు రాలేదు? ఇంట్లోకి రమ్మని చెప్పు. అతని మాటలకి స్వర కళ్ళు మెరిశాయి. నిజంగానా? నీకేం పర్లేదా? ఉత్సాహంగా అంది. అవును అతడు చెప్పగానే వెంటనే అఖిలకి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది Swara. Thank you, thank you so much. అతని చేతిని పట్టుకుని ఊపేసి అతడిని కౌగిలించుకుంది స్వర. వీళ్ళు గుమ్మం దగ్గరే ఉన్నారు. రాధాకృష్ణ కారు అప్పుడే ఇంటి లోపలికి ప్రవేశించింది. వాళ్ళని అలా చూసి ముఖం చిట్లించాడు రాధాకృష్ణ. అనిరుద్ స్వరని ఎంతగా ఇష్టపడుతున్నాడు, ఆ విషయం తనతో చెప్పట్లేదు అనుకోసాగాడు రాధాకృష్ణ. అనిరుద్ స్వర ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. కారు దిగబోతుండగా ఫోన్ కాల్ రావడంతో లిఫ్ట్ చేశాడు రాధాకృష్ణ. ఎవరో అర్జెంటుగా కలవాలి అనడంతో కారు మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది. ఆ కారు అటు వెళ్ళడం, అఖిల రావడం జరిగాయి. స్నేహితురాలు ఉన్నారని అనిరుద్ ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తలుపులు బిగించింది స్వర. ఇద్దరూ బెడ్ మీద చతికిలపడ్డారు. ఇప్పుడు చెప్పవే, ఎలా ఉన్నావు, ఏంటి సంగతి అని అడిగింది అఖిల. పర్లేదు, ఇలా ఇలా ఉన్నానులే అంది స్వర. అనిరుద్ గారితో అంత ఫ్రీగా ఉంటున్నా ఇద్దరు కలిసిపోయారా, నిన్ను ఇష్టపడుతున్నాడా అని అడిగింది ఉత్సాహంగా అఖిల.
నోరు ముయ్యవే నువ్వు, చెప్పాను కదా పర్లేదు నాతో బాగానే ఉంటున్నాడు అంది నిర్లిప్తంగా. అదేంటే నువ్వు అనిరుద్ధ్తో లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకోవడం లేదా? కళ్ళు పెద్ద చేసి ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది అఖిల. అనిరుద్ధ, నువ్వే నా నాదా, నువ్వే నా ప్రాణనాదా, నన్ను ఏలుకొని నీ పాదాల చెంత కాస్త చోటివ్వు స్వామి, నిన్ను పూజించుకుంటూ బ్రతికేస్తాను అని అతని దగ్గర పడి ఉండాలా అని అడుగుతున్న స్వర మాటలకి నోరు తెరిచింది అఖిల. అంటే నువ్వు? మాటలు రాలేదు అఖిలకి. ఏంటి నేను అని అడిగింది స్వర. అదే నువ్వు అనిరుద్ధ్ని ప్రేమించడం లేదా అని అడిగింది అఖిల. నీ ముఖం బ్రెయిన్ ఎక్కడ పెట్టి వచ్చావే బ్రెయిన్లెస్ ఫెల్లో, అంత సీన్ లేదక్కడ. అనిరుద్ధ్ నేను లేకుండా బ్రతకలేనంతగా మారిపోవాలి, అప్పుడు చెప్తా అతని పని. నా చుట్టూ తిప్పుకోవాలి, నన్ను పదే పదే కలవరించాలి. అన్నీ బాగున్నాయి కానీ పెద్ద సైకోగాడు, ఎప్పుడు కోపం వస్తుందో కూడా అతనికే తెలియదు. కనీసం చీర కట్టుకున్నా కూడా చలించలేదు బండవెదవ. స్వర తిడుతూనే ఉంది. స్వర మాటలకి అఖిలకి నవ్వొచ్చింది. ఆగవే బాబు, హస్బెండ్ని పట్టుకుని ఎవరైనా అలా తిడతారా అని నవ్వు ఆపుకుంటూ అడిగింది అఖిల. నేను తిడతా స్వర కోపంగా ముఖం పెట్టి అంతలోనే నవ్వేసింది. కథ కొనసాగుతుంది. ఇప్పుడు అఖిల ఎందుకు వచ్చిందంటారు? స్వర ఏమి చెప్పబోతుంది? తెలుసుకోవాలంటే తర్వాత పార్ట్ కోసం చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చితే ఓ చిట్టి లైక్, ఓ బుజ్జి కామెంట్, అలా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.